మీరు పర్సనల్ లోన్ తీసుకోవాలంటే ఇండియాలో వేల కొద్ది లోన్ అప్లికేషన్స్ అయితే ఉన్నాయి. అయితే అందులో maximum fraud, fake loan applications అయితే ఉన్నాయి. అయితే చాలామందికి అవగాహన లేకుండా ఆ ఫ్రాడ్ చైనీస్ లోన్ యాప్స్లో లోన్ తీసుకొని సఫర్ అవుతూ ఉంటారు. అయితే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇవాళ లోన్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అయితే అవన్నీ వీక్లీ పేమెంట్ లోన్ యాప్స్. అయితే మీకు ఎగ్జాక్ట్లీ 5 డేస్ తర్వాత రీపేమెంట్ చేయమని మీకైతే కాల్ వస్తుంది, లేకపోతే వాట్సాప్ కాల్ అయినా వస్తుంది. దానికి అడ్డమైన వడ్డీ వేసి మిమ్మల్ని లోన్ రీపేమెంట్ చేయమని చెప్తారు. ఒకవేళ మీరు పేమెంట్ చేయకపోతే మీ ఫోన్లో ఉన్న ఫొటోస్ని మీ కాంటాక్ట్స్కి పంపిస్తామని వాళ్ళు మిమ్మల్ని బెదిరిస్తారు. ఎందుకంటే మీకు సరైన అవగాహన లేకపోవడం వల్ల ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకునేటప్పుడే వాళ్ళైతే అడ్డమైన పర్మిషన్స్ అయితే తీసుకుంటారు. ముఖ్యంగా గ్యాలరీ పర్మిషన్, కెమెరా పర్మిషన్, అలాగే కాంటాక్ట్స్ పర్మిషన్ అయితే తీసుకుంటారు. అలాగే ఆ యాప్కి ఓనర్ ఎవరో కూడా మనకు తెలిసే అవకాశం లేదు. అయితే ఇలాంటి ఫేక్ ఫ్రాడ్ లోన్ యాప్స్ అనేవి చాలానే ఉన్నాయి మార్కెట్లో, అవునా కాదా? అయితే ఒకవేళ మీకు ఎమర్జెన్సీలో డబ్బులు అవసరమైతే మీరు ఆఫ్లైన్లో అంటే మీ బంధువులు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవ్వరు కూడా హెల్ప్ చెయ్యకపోతే తప్పకుండా లోన్ యాప్ తప్ప ఇంకొకటి దిక్కు లేదు అనుకున్నట్లయితే అప్పుడు మీరేం చేయాలంటే, అయితే ఫస్ట్ మీరు ప్రాపర్గా తెలుసుకోండి అది జెన్యున్గా సర్వీస్ ఇస్తుందా లేకపోతే ఫేకా అని చెప్పేసి. అయితే నేను ఇవాళ మీకు ఆర్బీఐ నుంచి అప్రూవ్డ్ పొందిన కొన్ని బెస్ట్ జెన్యున్ లోన్ యాప్స్ గురించి అయితే చెప్తాను. సో ఇందులో మీరు లోన్ తీసుకున్నట్లయితే మీకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. కాకపోతే ఏ అప్లికేషన్లో లోన్ తీసుకున్నా కానీ రీపేమెంట్ అయితే చేయాల్సిందే. ఇవి మంచివి అన్నంత మాత్రాన మనం రీపేమెంట్ చేయకపోయినా లేట్గా చేసినా మనకు ఛార్జీలు అయితే పడతాయి. సో నేనైతే ఇప్పుడు మీకు కొంచెం జెన్యున్గా ఉన్న కొన్ని అప్లికేషన్స్ గురించి అయితే చెప్తాను. సో మీరైతే అందులో నిరభ్యంతరంగా లోన్ అవసరం ఉంటేనే తీసుకోవచ్చు, ఓకేనా? ఓకే, అలాగే మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే డైరెక్ట్గా టాపిక్లోకి వస్తున్నా. ప్రజెంట్ మార్కెట్లో అయితే the best genuine service ఇచ్చే వాటిల్లో ఫస్ట్ అయితే క్రెడిట్ బి అనే అప్లికేషన్ అయితే ఉంటుంది. అయితే ఇందులో మీకు 3 రకాల లోన్స్ అయితే రావడం జరుగుతుంది. మీరు just Aadhaar card, PAN card ఇచ్చినట్లయితే ఒక చిన్న మొత్తంలో మీకు లోన్ కావాలి అంటే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. అలాగే మీరు శాలరీడ్ పర్సన్ అయినట్లయితే మీకు పెద్ద మొత్తంలో కూడా మీకు లోన్ అనేది రావడం జరుగుతుంది. సో 1000 రూపాయల నుంచి 10 లక్షల వరకు లోన్ అనేది తీసుకోవచ్చు. అయితే ఈ క్రెడిట్ బి అప్లికేషన్లో లోన్ తీసుకుంటే సేఫా అంటే ఖచ్చితంగా మనం సేఫ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే వీళ్ళకి మనం గ్యాలరీ పర్మిషన్, కాంటాక్ట్స్ పర్మిషన్ అయితే ఇవ్వము. అలాగే ఇది ఎన్బిఎఫ్సి పార్ట్నర్స్ చాలామంది ఉన్నారు. సో కాబట్టి లోన్ అనేది తొందరగా అప్రూవ్ అవుతుంది. అండ్ సెకండ్ అప్లికేషన్ వచ్చేసి స్మార్ట్ కాయిన్. దీన్ని ఆలివ్ అని చెప్పేసి కూడా అంటున్నారు. అయితే ఇది మన మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా మంచి అప్లికేషన్ అని చెప్పుకోవచ్చు. మీకు ఒకవేళ సిబిల్ స్కోర్ తక్కువగా ఉన్నా కానీ మీకు లోన్ అనేది రావడం జరుగుతుంది. ఇందులో మీకు 1000 రూపాయల నుంచి 5 లక్షల వరకు అయితే లోన్ తీసుకోవచ్చు.
అలాగే టెన్యూర్ కూడా ఇందులో 2 మంత్స్ నుంచి 24 మంత్స్ వరకు అయితే మీరు డ్యూరేషన్ పెట్టుకోవచ్చు. అయితే ఇది కూడా ఆర్బీఐ రిజిస్ట్రేషన్ యాప్ కాబట్టి మీరు ధైర్యంగా లోన్ అనేది అవసరం ఉంటే తీసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వన్ ప్రీవో. ఇది స్టూడెంట్స్కి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకన్నట్లయితే 18 ఇయర్స్ నుంచే మీకైతే ఈ లోన్ రావడం జరుగుతుంది. ఈ అప్లికేషన్లో కూడా మీకు గ్యాలరీ పర్మిషన్, కాంటాక్ట్స్ పర్మిషన్ అయితే వాళ్ళు అడగలేదు. సో ఇది కూడా జెన్యూన్గానే ఉంటుంది. అండ్ ఫోర్త్ అప్లికేషన్ ఫైబ్. ఇది ఇంతకుముందు ఎర్లీ శాలరీ అని కూడా అనేవాళ్ళు. పేరులో ఉన్నట్టుగానే ఇది జాబ్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. మీకు జీతం రాకముందే డబ్బులు అవసరమైతే ఇది చాలా బెస్ట్. ఒకవేళ మీకు హెల్త్ ఎమర్జెన్సీ ఉంటే ఇందులో చాలా స్పెషల్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. అయితే ఇందులో 8,000 నుంచి 5 లక్షల వరకు లోన్ అనేది ఇస్తారు. ఇంట్రెస్ట్ రేట్ కూడా మిగతా అప్లికేషన్తో పోలిస్తే తక్కువగానే ఉంటుంది. And final one, fifth one Poonawalla Fincorp. So చిన్న చిన్న లోన్ అవసరం లేదు, నాకు చాలా పెద్ద లోన్ కావాలి, వ్యాపారానికి కానీ ఇంట్లోకి కానీ ఒక పెద్ద మొత్తంలో లోన్ కావాలి అనుకునే వాళ్ళకి ఇదైతే చాలా బాగుంటుంది. ఇందులో మీరు ఏకంగా 50 లక్షల వరకు అయితే లోన్ తీసుకోవచ్చు. వడ్డీ రేట్ కూడా తక్కువగానే ఉంటుంది. అయితే ఒక చిన్న విషయం చెప్పాలి, ఇది ఆర్బీఐ అప్రూవ్డ్ కంపెనీయే. కాకపోతే ప్లే స్టోర్లో ఈ అప్లికేషన్ని మీరు ఇన్స్టాల్ చేసుకున్నాక మీకైతే స్టోరేజ్ పర్మిషన్ అడుగుతుంది. సో మీ యొక్క డేటా అనేది వాళ్ళు యాక్సెస్ చేసే అవకాశం అయితే ఉంటుంది. మేబీ ఇదైతే జెన్యూనే, కాకపోతే పెద్ద మొత్తంలో మనకు లోన్ అనేది ఇస్తున్నారు. సో అందుకని చెప్పేసి వాళ్ళైతే ఈ విధంగా ఆ పర్మిషన్ అయితే తీసుకుంటున్నారేమో. కానీ పర్సనల్ డేటా మీద చాలా జాగ్రత్తగా ఉండేవాళ్ళు కొద్దిగా ఆలోచించుకోండి మరి. అయితే ఇవి టాప్ 5 అప్లికేషన్స్. అయితే ఇవి మాత్రమే కాదు, ఇంకా కొన్ని ఉన్నాయి. కాకపోతే నాకు బెస్ట్ అనిపించిన కొన్ని అప్లికేషన్స్ అయితే నేను మీకోసం సెలెక్ట్ అయితే చేశాను. అయితే ఒకవేళ మీరు ఏదైనా ఒక లోన్ అప్లికేషన్లో లోన్ తీసుకోవాలి అనుకుంటున్నట్లయితే అది జెన్యూనా ఫేకా అనేది మీరు తెలుసుకోవచ్చు. సో మీరు అప్లికేషన్ని ఇన్స్టాల్ చేయకుండానే డీటెయిల్స్లో అది ఏమేం పర్మిషన్స్ కావాలి అనేది చూపిస్తుంది. ఒకవేళ మీరు యాప్ ఇన్స్టాల్ చేసుకుని ఓపెన్ చేశాక మిమ్మల్ని పర్మిషన్ అడిగితే మీరు వెంటనే బ్యాక్ వచ్చి యాప్ని కూడా అన్ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అలాగే జెన్యూన్గా ఉన్న ఏ అప్లికేషన్కైనా కానీ వెబ్సైట్ కూడా ఉంటుంది. ఒకవేళ వెబ్సైట్ లేదు, అప్లికేషన్ మాత్రమే ఉంది అన్నట్లయితే అది ఫేక్ అయ్యే ఛాన్సెస్ 99% ఉంటుంది. అయితే ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే లోన్ తీసుకోవడం తప్పు కాదు, కానీ అవసరానికి మాత్రమే లోన్ తీసుకోండి. ఎమర్జెన్సీ అయితేనే లోన్ తీసుకోండి. ఏదో మొబైల్ ఫోన్ కొనుక్కోవడం కోసమో లేదా సరదాల కోసమో లోన్ అయితే తీసుకోకండి. అలాగే మీరు లోన్ తీసుకుంటే మీరు ఖచ్చితంగా ఆన్ టైం అనేది పేమెంట్స్ అనేవి, రీపేమెంట్స్ అనేవి చెయ్యండి. ఒకవేళ అలా చేయకపోతే మీ సిబిల్ స్కోర్ అనేది ఖచ్చితంగా ఇంపాక్ట్ అవుతుంది. అలాగే మీ మీద ఛార్జెస్ అయితే మీరు ఎక్స్ట్రా అయితే పే చేయాల్సి ఉంటుంది. మీ సిబిల్ స్కోర్ తగ్గినట్లయితే మీకు ఫ్యూచర్లో ఒకవేళ ఇల్లు కట్టుకోవాలనుకున్నా, పెళ్లి చేసుకోవాలనుకున్నా, ఏమైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో లోన్ కావాలి అంటే మీకైతే లోన్ రాదు. ఓకేనా? సో అవసరం ఉంటేనే లోన్ తీసుకోండి. ఇది ఎట్లా అంటే అడిక్షన్ లాంటిది. మనం ఒక్కసారి తీసుకున్నామా, అవసరం ఉన్నా లేకపోయినా అవసరం సృష్టించి మరీ మనకైతే లోన్ తీసుకోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. సో క్రెడిట్ కార్డ్ కానీ లోన్ కానీ ఒక్కసారి తీసుకుంటే మళ్ళీ దాన్ని వదిలించుకోవడం చాలా కష్టం. సో గైస్ అంతే. మరి మీరు మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకోసమే వస్తాయి.